Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను బేస్తవారము 30వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం.
ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు, 400, 450, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. నాటికాయలు వచ్చి 650 రూపాయలు టాప్ ధర. బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550 రూపాయలు టాప్ ధర అయితే పోతున్నాయి బెంగళూరు టమోటా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఢిల్లీ మార్కెట్కి టమోటా ధరలు ఇలా ఉన్నాయి. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి స్టాక్ ఎక్కడి నుంచి వెళ్తుందంటే చిక్కమంగళాపూర్ నుంచి, మదనపల్లి నుంచి, గుర్రంకొండ నుంచి, ఇక్కడి నుంచి అయితే టమోటా వెళ్తుంది అనమాట. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే రేట్ లైక్ చేయండి, షేర్ చేయండి.